పుణ్యమూర్తుల దివ్యగాథలో బలిని గురించి, వామన అవతారాన్ని గురించి వాళ్ళు కూడా కొనసాగిద్దాం. ఏం చెప్పారో విందాం. ఆ పాదతాడనం చేయబోయేటప్పుడు శిరస్సు మీద పాదతాడనం చేయబోయే ముందు బలిచక్రవర్తి తాతగారైనటువంటి ప్రహ్లాదుడు వచ్చి శ్రీమన్నారాయణుడికి హృదయపూర్వకంగా నమస్కారం చేశాడు అని నేను చెప్పుకున్నాను. ఇక ఇంద్రుని పదవీ భ్రష్టుని చేసి రాజ్యాన్ని ఆక్రమించినందుకు గల నేరానికి విష్ణుమూర్తి 3 అడుగుల భూమిని కావాలని అడిగి తీసుకొని దేవేంద్రునికి అప్పగించాడు. తను చేసిన దుందుడుకు చేష్టలకు బలిచక్రవర్తి మరియు ప్రహ్లాదుడు ఇరువురు తమ తప్పిదమును తెలుసుకొని మిక్కిలి పశ్చాత్తాపపడి విష్ణువు కోర్కెను కాదనలేక పరమానందంతో ఇంద్రుని యొక్క రాజ్యాన్ని తిరిగి అప్పగించి లోకఖ్యాతిని పొందారు. తరువాత బలిచక్రవర్తి సుతల లోకానికి పోయి సుఖంగా ఉన్నాడు. విష్ణుమూర్తి వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వచ్చినప్పుడే అతని కుమార్తె రత్నావళి, అంటే బలిచక్రవర్తి యొక్క కుమార్తె పేరు రత్నావళి, ఆమె వామనుని చూసింది, ఆయన అందచందాలను తిలకించింది. చక్కగా ఉన్నాడు బాలుడు, ఇలాంటి బాలుడు నాకు కూడా జన్మిస్తే బాగుంటుంది కదా, కడుపారా పాలిచ్చి పెంచుకుంటాను కదా అని మనసులో భావించింది. కానీ వామనమూర్తి ఆ తర్వాత ఏం చేశాడు? బలిచక్రవర్తిని 3 అడుగులు దానం అడిగాడు, 2 అడుగులతో మొత్తం ఆక్రమించాడు. మరి మూడో అడుగు తన తండ్రి అయిన బలి శిరస్సు మీద పెడితే అప్పుడు రత్నావళికి క్రోధం ఏర్పడింది ఆ బాలుడి మీద. నా తండ్రి యొక్క రాజ్యాన్ని, సంపదలన్నింటినీ కొల్లగట్టాడు ఈ బాలుడు అని ఈ బాలుడి మీద పగ తీర్చుకోవాలని ఒక శపథం చేసిందన్నమాట. మళ్ళీ ముందేమో ప్రేమగా తల్లిగా అయితే బాగుంటు అనుకుంది. తర్వాత జరిగిన సంఘటనకి క్రోధురాలై ఆయనని పట్ల కక్ష తీర్చుకోవాలని అనుకుందన్నమాట. అందువలన ఆమె ఆ రత్నావళి మరుజన్మలో పూతనగా పుట్టింది. పాలిచ్చింది మొట్టమొదటిలో అనుకున్నట్టుగా. తర్వాత ఆయనని మట్టు పెట్టాలనుకుంటే అది సాధ్యమయ్యే కోరిక కాదు కదా అనుకుని ఆయన చేతిలో ఆమె గతించింది అన్నమాట పూతనగా. అంటే తాను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తాడు. మన మంచి కోరికలను నెరవేరుస్తాడు కానీ భగవంతుడు మన చెడ్డ కోరికల్ని నెరవేర్చడు అని దీనివలన మనకు తెలుస్తోంది.
అసత్యమాడి నరకకోపంలోకి పోవటం కంటే సత్యానికి కట్టుబడి భగవంతునకు దానం చేసిన నా జీవితం పావనమైంది. నేనిప్పుడు దానము ఇచ్చు దానం నా కీర్తిని ఇనుమడింపజేసింది. నా నాలుక అసత్యానికి గురి కాకూడదు. ఈ దేహములు అశాశ్వతాలు. ఈ ప్రపంచంలోకి అందరూ ఖాళీ చేతులతోనే వస్తారు, తిరిగి ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతారు. అశాశ్వతమైన దేహంతో సంపాదించిన భౌతిక సంపదలన్నీ ఇక్కడే ఉండిపోతాయి. ఈ శరీరం వదిలిపోయేటప్పుడు మరి పిడికెడు మట్టి కూడా తీసుకువెళ్ళం. ధన మదాంధం చేత విర్రవీగి అహంకారంతో ఇతరులతో శత్రుత్వాన్ని కూడా పెంచుకుంటారు, ఈ దేహమే నేను అనే భావనతో. బలి చక్రవర్తి వంటి వారు ధర్మపరాయణులై సత్యానికి కట్టుబడి ఉన్నందున వారి పేరు శాశ్వతముగా ఈ ధరణిలో నిలిచిపోయింది. అందువలన గురువు అయిన శుక్రాచార్యుడు అడ్డు తగిలినప్పటికీ బలిచక్రవర్తి తన మాటకు కట్టుబడి శ్రీమన్నారాయణుడు వామనావతారములో అడిగిన 3 అడుగుల భూమిని దానం ఇచ్చాడు. శాశ్వత కీర్తిని ఆర్జించాడు. కాబట్టి ధనం ముఖ్యం కాదు, ధర్మమే ముఖ్యం. అంటే చెప్పిన మాటకు కట్టుబడి ఉండుటే ముఖ్యం. ఈ క్రింది పద్యంలో మాటకు ప్రాణము సత్యమని తెలిపి సత్యము యొక్క ఉత్కృష్టత ఎంతో గొప్పగా ఒక కంద పద్యంలో వివరించారు. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణము సుభట కోట ధరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు. 4 పంక్తుల చిన్న పద్యంలో ఎంత అర్థం ఇమిడి ఉందో చూద్దాం. మాటకు ప్రాణమే సత్యం అంటే మాట మనం నోటి నుంచి వచ్చిందంటే దానిని మనం కట్టుబడి ఉండాలి దానికి. అంటే అంత జాగ్రత్తగా మాట్లాడాలి. మాటకు ప్రాణం సత్యమే ఇక. మరి కోటకు ప్రహరీ కూడా ఎంతో గట్టిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ భటులు జాగ్రత్తగా కాపలా కాస్తుండాలి. అంటే సుభట కోట అంటే మంచి వాళ్ళు ఉండాలి అక్కడ కాపలా కాసేవాడు కూడా. కాబట్టి కోటకు ప్రాణము సుభట కోట ధరిత్రిన్. ఇక బోటి అంటే యువతి లేకపోతే స్త్రీ. స్త్రీకి ప్రాణం ఏదంటే మానం. బోటికి ప్రాణము మానము. కాబట్టి స్త్రీకి మానమే ప్రాణం. దాన్ని కాపాడుకోవటానికే అనేక మంది ముస్లిములు ఆ చిత్తూరు రాణిని పద్మిని చేసినప్పుడు ఆ జోహార్లు చేసే వేల మంది జోహార్లు అర్పించారు. అంటే ఆ అగ్నిలో దూకి మానాన్ని కాపాడుకోవడానికి తమ ప్రాణాలను అర్పించారు. చీటికి ప్రాణంబు వ్రాలు, వ్రాలు అంటే సంతకం, చీటి అంటే నోటు కానీ ఇంకోటి కానీ ఏదైనా ఒక పత్రం ఉంది రాసాం, ఇది రాసిన తర్వాత కింద ఆ సంతకం లేకపోతే ఆ పత్రానికి విలువ లేదనమాట. అందుకే వీలునామా రాసినప్పుడు ఆ వీలునామా కింద సంతకం చేస్తారు. ఆ వీలునామా ఎవరు రాశారో వాళ్ళు, ఆ సంతకం లేకపోతే చెల్లుబాటు కాదు. కాబట్టి సత్యం ఎంత గొప్పదో, ఆ సత్యం వలన ఎంత పేరు గడించారో అటు శివచక్రవర్తి కానీ ఇటు ఇలాంటి మహానుభావులు ఎందరో మంది, అలాగే బలిచక్రవర్తి కూడా ఉంచాడు. ఈ వామనావతారం మనకి ఏమి సందేశాన్ని ఇస్తుందంటే, ఇతరుల ఆస్తిని ఆక్రమించవద్దు, నీకు బలం ఉంది కదా అని, నీకు బలం ఉంది కదా అని ఇతరుల ఆస్తి ఆక్రమిస్తే భగవంతుడు ఊరుకోడు అని ఇక్కడ మనకి పాఠం నేర్పుతోంది ఈ వామన అవతారం. కాబట్టి ఎప్పుడు కూడా వీషన్ మాత్రమైనా సరే ఇతరుల ఆస్తి, అది చరాస్తి అవ్వచ్చు, స్థిరాస్తి అవ్వచ్చు, దేని పట్ల మనకి మమకారం ఉండకూడదన్నమాట. అది వామన అవతారంలో మనకి ఇచ్చిన సందేశం. స్వస్తి.